హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది వీడియో ఏంటనేది. ఇప్పుడు ఇవి ఏంటి అనుకుంటున్నారా, అవే చెప్తానండి. మొత్తం వీడియో అయితే చూడండి. ఇవి పెన్సిల్ మేకింగ్ మిషన్ అండి. ఇవైతే రెండు తీసుకున్నాం మేము. వీటిని మనకి ఈఎంఐ ద్వారా కూడా ఇస్తారండి, క్యాష్ పెట్టుకుని కూడా తెచ్చుకోవచ్చు. ఇది మిషన్ అనేది ఇప్పుడు మనకి మెటీరియల్ మెటీరియల్ కూడా వాళ్ళే ఇస్తారండి. ఇది మనకి పెన్సిల్కి అప్లై చేయడానికి పెయింటింగ్ పౌడర్ అండి. దీన్ని వాటర్లో కలుపుకోవాలి. ఇది పెన్సిల్ మెటీరియల్ అండి. మెటీరియల్ మొత్తం వాళ్ళే ఇస్తారు, వాళ్ళే రిటర్న్ తీసుకుంటారండి మనం తయారు చేసే పెన్సిల్స్ని. ఇవి ఆల్రెడీ తయారు చేసేసి ప్యాకింగ్ చేసి పెట్టామండి. ఈరోజు తయారు చేసి రేపు మార్నింగ్ ప్యాకింగ్ చేసుకున్న తర్వాత చెక్కలు ఖాళీ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ డే వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. తర్వాత ఇది పెన్సిల్ మేకింగ్ మిషన్లో వేసుకునే పౌడర్ అండి. మనకి ఈసారి బ్రౌన్ కలర్ అయితే ఆర్డర్ పెట్టి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారంట. ఇక బ్రౌన్ కలర్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, స్నఫ్ కలర్ అంటారు కదా, అదండి. ఇదంతా మొత్తం ఆ పౌడర్నండి. అది మిషన్లో వేసేటప్పుడు చూపిస్తాను మొత్తం. ఇది మనకు పైన తీసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చూస్తున్నారు కదా. ఈ మిషన్స్ అనేది ఇలా మనం రెడీ చేసుకుని ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అనేది స్టార్ట్ చేస్తాం వర్క్. ఇక ఏ పూజ మనకి ఏ పని చేసిన ముందు వినాయకుడికి అనేది పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. ఇంక వినాయకుడికి అయితే పూజ చేసేప్పుడు మనకి పెన్సిల్స్ అయితే చూడండి, చెక్కలు అయితే ఎలా పెడతాం అనేది చూస్తున్నారు కదా. ఈ చెక్కలు మనం ముందు రోజు తర్వాత రోజు ఇవన్నీ ఖాళీ చేసుకుని ప్యాకింగ్ చేసుకుని మళ్ళీ చెక్కలన్నీ రెడీ పెట్టుకుని ఇంక ఈ విధంగా అయితే వర్క్ స్టార్ట్ చేస్తామండి. ఇలా చేస్తే రోజుకి మాకైతే ఒక థౌజండ్ అనేది అవుతుంది. అంటే రోజు అంటే రోజు ఫుల్ డే కాదండి, హాఫ్ డేకి థౌజండ్ అవుతుంది. ఇంకో హాఫ్ డే మేము అనేది రెస్ట్ తీసుకో వేరే వేరే వర్క్ ఉంటుందండి, అది చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెయింటింగ్ ఆ పౌడర్ ఉంది కదా, అది కొంచెం వాటర్లో మనం కొంచెం చిక్కగానే కలుపుకోవాలి, మరీ పలుచగా కాకుండా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇది అప్లై చేయడమే చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి, నీట్గా, ఎక్కడ మనకి మచ్చలు లేకుండా నీట్గా అప్లై చేసుకుని ఆ మిషన్లో అనేది మనం పౌడర్ కూడా ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది కూడా వాళ్ళే ముందు ట్రైనింగ్ ఇస్తారండి. మనకి ఎటువంటి ఇబ్బంది లేదు దీనివల్ల. ఈ విధంగా అనేది అప్లై చేసేసుకుని పౌడర్ అందులో వేసుకుని మనం ఇది ఆన్ చేసుకుని పెట్టేసుకుంటే థర్టీ సెకండ్స్లో అది మనకి దానికి ఆ పౌడర్ అంతా అప్లై అయిపోయిన తర్వాత ఆఫ్ అయిపోతుందండి. చాలా ఈజీగా అనేది వర్క్ చేసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ కొంచెం కొత్తగా ఉండి మనకి టెన్షన్గా ఉంటుంది, కానీ తర్వాత అనేది మనకి ఇంకా ఫస్ట్ డే, సెకండ్ డే అలా థర్డ్ డే వచ్చేటప్పటికి మనకు కొంచెం ఈజీ అవుతుందండి వర్క్ అనేది. మాకు ఫస్ట్ కొంచెం starting two days three days చాలా ఇబ్బంది అనిపించింది, కానీ తర్వాత నుంచి వన్ వీక్ తర్వాత నుండి అనేది మనకు చాలా ఈజీగా అనిపించిందండి. ఇది ఎటువంటి వాళ్ళు చేసుకున్నా పర్వాలేదండి. పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఫుల్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు పార్ట్ టైం కింద చేసుకోవచ్చు, లేడీస్ చేసుకోవచ్చు. మనకి ఒకవేళ ఈ జాబ్ ఇది చేస్తుండగా జాబ్ వచ్చినా దీన్ని పార్ట్ టైం కింద కూడా చేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఈ మిషన్స్ అనేది ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు మనకి.
ఇంకా అందుట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళే మనకి ఎలా చేయించుకోవాలనేది వాళ్ళే చేసిస్తారండి. ఇంకా అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మనకు మెటీరియల్ అనేది తెచ్చుకొని మనం వాళ్ళకి ఇస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదండి. మనం ఇవి ఎక్కడ ఇవ్వాలని టెన్షన్ కూడా లేదు. ఎటువంటి టెన్షన్ లేకుండా చేసుకోవచ్చండి ఈ వర్క్ అనేది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అందుట్లో మనం పెట్టేసి మిషన్ అనేది ఆన్ చేసాం. చూస్తున్నారు కదా అది ఎలా అప్లై అవుతుందో పెన్సిల్కి కలరింగ్ అనేది. ఈ విధంగా అప్లై అయిపోయిన తర్వాత దానికి ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోతుంది అండి. మనం ఈ లోపు ఇంకో చెక్కకి మళ్ళీ పెన్సిల్ పెట్టుకుని పెయింట్ అప్లై చేసుకుని ఇంకో మిషన్ ఉంది కదండి, అందులో అట్లా పెట్టేసుకుంటే ఈ విధంగా అయితే మనకి ఈజీగా టూ థౌజండ్ త్రీ థౌజండ్ అనేది చేసుకోవచ్చండి. జనం కొంచెం ఒక టూ త్రీ మెంబర్స్ ఉంటే త్రీ త్రీ థౌజండ్ దాకా చేసుకోవచ్చు. ఈ విధంగా అనేది మన కలరింగ్ అనేది అయిపోయింది. చూస్తున్నారు కదా ఫుల్గా చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ విధంగా కలరింగ్ అయిపోయిన తర్వాత దీన్ని నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలండి. ఇది ఎండలో కూడా ఫుల్ ఎండలో కూడా మనం పెట్టకూడదు, ఎందుకంటే ఆ పైన ఉన్న మనకి ఆ పెన్సిల్ కలరింగ్ అనేది పేలిపోతుందండి. అలా కాకుండా కొంచెం నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి, మరీ ఎండ తగలకూడదు, మరీ నీడ ఉండకుండా ఆరబెట్టుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా గాలికి ఆరితే సరిపోతుందండి. ఈ పెన్సిల్స్ అన్నీ ఈ విధంగా మొత్తం అప్లై ఇలా అయిపోయింది, రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉంచేసి నైట్ అంతా మేము ఎర్లీ మార్నింగ్ దీన్ని మళ్ళీ ప్యాకింగ్ చేసుకుని చెక్కలు అనేది మళ్ళీ ఖాళీ చేసుకుని వర్క్ అనేది స్టార్ట్ చేస్తానండి. అంతే, నేను చాలా ఈజీగా ఈ విధంగా అయితే వర్క్ చేయొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి, చాలా బాగా అయితే ఉంటుంది వర్క్. మన వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.